హాయ్ అండి, చికెన్ పులవ రైస్ కోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ, మిరియాలు, సాజీరా వేసి ఉల్లిపాయ ముక్కలు, ఓ మూడు పచ్చిమిర్చీలు తరిగేసుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చాక నైటే నేను చికెన్ తీసుకొచ్చి ఉప్పు, కారం, పసుపు, కొంచెం వంట ఆయిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ చికెన్ వేసేసుకొని బాగా కలుపుతూ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పోవాలి. అప్పుడే చికెన్ కర్రీ కానీ ఫ్రై కానీ కర్రీ మనకి ఇలా పులవ రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక రెండు టమాటాలు మిక్సీలో వేసుకున్నాను. అట్లనే కొబ్బరి, ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ, జీలకర్ర వేసిన పేస్ట్ వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా. మీరు ఎంత కారం తింటే పులవ రైస్లో అంత కారం వేసుకోండి. నేను కొద్దిగా పులవ మసాలా వేసుకున్నాను. అది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇట్లా కలుపుతూ మనకి చికెన్ కుక్ అయ్యిందని ఇలా పీస్కి గరిటతో ఒత్తినట్లయితే మనకు తెలుస్తుంది. అలా ఒత్తి చూసుకొని మనకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. ఒక పది ఇరవై నిమిషాలు నానితే సరిపోతుంది. నేను ఇవన్నీ కట్ చేసుకునే లోపు ముందే కట్ చేసుకునే ముందే రైస్ కడిగి పెట్టేశాను. మనకి ఈ పులవ రైస్ పొడి పొడిగా రావాలంటే గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ పోసుకుంటే చక్కగా వస్తుంది. ఒక కేజీ వచ్చాక సైడ్ దించేసుకుంటున్నాను. చికెను ఫ్రై డీప్ ఫ్రై కోసం ఒక రెండు స్పూన్లు మైదా, రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ వరకు బియ్యపిండి, కారం ఇంకా సరిపోదని కొద్ది కారం, సాల్టు, గరం మసాలా వేసుకున్నాను. ఒక ఎగ్గు బాగా కలిపేసుకొని మీరు మైదాకు బదులుగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇలా చేసిన వల్ల కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి చికెన్ ఫ్రై. చూసారు కదా, కుక్కర్లో చికెన్ పుల్వా రైసు ఒక్క ఎజు వచ్చాక కింద దించేసుకోవడమే. కొద్దిగా నెయ్యి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందని నెయ్యి అయితే వేసాను. ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ పీసులు ఇట్లా డీప్ ఫ్రై చేసుకొని చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు బయట కొనే కంటే కూడా ఇలా ఇంట్లో చేసుకొని తినండి, ఇంకా మీరు మర్చిపోలేరు. ఇక ఇంట్లోనే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో పొడిగా వచ్చింది, అడుగంటకుండా కుక్కర్లోని చేశాను, అయినా సరే అడుగంటకుండా చక్కగా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. చికెన్ పులవ రైస్ కానీ బిర్యానీ అయినా మీరు ఒక్క గ్లాస్ కుక్కర్లో అయితే గ్లాసు పావు వాటర్ పోయండి బాస్మతి రైస్కి. అదే తపేలో పెట్టలే పెట్టినట్టయితే గ్లాసున్నర పోయండి, చాలా బాగుంటుంది. ఫ్రై కానీ కొర్రలు కానీ, కొర్రలతో కూడా పులవ రైస్ చేశాను, అదిరిపోయిందండి. హాయ్ అండి, టమాటా పప్పు చేసుకోవడం కోసం కందిపప్పు ఒక ఇరవై నిమిషాల ముందే శుభ్రంగా కడిగేసి ఎంత పలచగా కావాలో చిక్కగా కావాలనేది మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఒక ఐదారు టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, పసుపు వేసి రెండు విజిల్లు మీడియంలో పెట్టి పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఆలు సిక్స్టీ ఫైవ్ చేయడం కోసం ఆలుగడ్డలు పైన పొట్టు తీసి అలా ముక్కలు కట్ చేసి మనం చాకుతో గుచ్చితే వెళ్ళేటట్టు ఉండేటప్పుడు దించేసి నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. పప్పుకైతే పోపు వేసుకుంటున్నాను. రెండు విజిల్ వచ్చాక కుక్కర్ సైడ్ పెట్టేసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే పోపు రెడీ అయిపోయిందండి. స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ కొద్దిగా మెదుపుకొని ఆ పోపులో పోసేసుకుంటే టమాటా పప్పు రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఆలు సిక్స్టీ ఫైవ్ కోసం మనము ఆలులో వాటర్ అంతా కూడా తీసి సైడ్కి ఇలా పెట్టుకున్నాం కదా, దీంట్లో కార్న్ఫ్లోరు ఒక స్పూన్ వరకు బియ్యపిండి, పసుపు, సాల్టు, కారము, గరం మసాలా, ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం, కొద్ది కొద్దిగా వాటర్ పోసి మనకి సిక్స్టీ ఫైవ్కి ఎలా మనం కలుపుకుంటామో అలా కలిపేసుకోవడమే. ఇంకా కార్న్ఫ్లోర్ సరిపోనట్టుంది కాబట్టి నేను ఇంకొంచెం ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. మనం ఇలా కలిపేటప్పుడు ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటే అయిపోతుంది. కార్న్ఫ్లోర్ సరిపోలేదు కాబట్టి నేను కొంచెం యాడ్ చేశాను. ఇలా కలిపి పెట్టి మనం ఫస్టే ఉడికించుకున్నాం కాబట్టి కాసేపు డీప్ ఫ్రై చేసేసి తీసేయడమే. టమాటా పప్పుతో కానీ రసంతో కానీ లేదంటే సాయంత్రం టైంలో పిల్లలకి స్నాక్లకు కానీ ఇలా చేసి ఇచ్చినట్లయితే చక్కగా తింటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ హైలో పెట్టి మాత్రమే వేపుకోవాలి, ఎందుకంటే ఉడికించుకున్నాం కాబట్టి. మనం ఎప్పుడు ఆలు ఫ్రై చేసినా సిమ్లో కానీ లేదంటే మీడియంలో కానీ పెట్టినట్లయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఓ పది ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేడి వేడి ఆలు ఇలా తీసిన వెంటనే ఆ దంచుకున్న ఎల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటే ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా రైస్ పెట్టుకున్నాను సైడ్ డిష్గా. అలా ఆలు ఫ్రై చక్కగా ఆలు సిక్స్టీ ఫైవ్ అలా సైడ్ పెట్టుకొని ఈ పప్పు టమాటా పప్పు వేసుకుంటే ఏ కూరతో ఇంక పని ఉండదండి. మనం ఉడికించుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది ఆలు, ఎటువంటి డౌట్ లేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, రాగి పిండి సాబ్దాను కొర్రలతో చక్కటి గుంత పొంగనాలు చేసుకుందాము. డైట్లో ఉన్న వాళ్ళైతే ఇది ఎక్కువసేపు ఆకలి వేయకుండా మనకి ఉంటుందండి. ట్రై చేయండి. ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకున్నాను. నేనైతే ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను కొర్రలు సాబ్దాను. కొర్రలు ఫస్ట్ నానబెట్టుకోకముందు రెండు మూడు సార్లు గట్టిగా పిసుకుంటూ కడుక్కోవాలి. తర్వాత నానిన తర్వాత కూడా రెండు మూడు సార్లు కడగండి. మిక్సీ జార్లో కొర్రలు వేసుకొని ఒక క్యారెట్, మూడు పచ్చిమిర్చీలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, ఒక రౌండ్ తిరిగిన తర్వాత మిక్సీ పెరుగు ఒక రెండు స్పూన్ల వరకు పెరుగేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, వీలైనంత మెత్తగా.
మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. తిన్న కొలది ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండా పోతూనే ఉంటాయండి, అంత టేస్ట్గా ఉంటుంది. మెయిన్ దీనికి అల్లము, వాము, జీలకర్ర ఆ స్మెల్తోని చక్కగా మనం తింటుంటే ఎంతో ఇంకా తినాలనిపిస్తుంది. రాగిపిండి ఒక కప్పుడు వేసుకున్నాను. ఇలా మిక్సీ జార్లో కడిగిన వాటర్ కొంచెం వేసుకున్నాను. ఎవరికైనా పెరుగు ఇష్టం లేకపోతే ఓన్లీ వాటర్తో కూడా ట్రై చేయొచ్చు. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు వాము, కొత్తిమీర, సాల్టు, కొద్దిగా వంట సోడా, కరివేపాకు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు సన్నంగా తరిగేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. మనకి కొర్రలు వేసాం కదా, గట్టిగా ఉంటాయేమని ఎవరికి డౌట్ అవసరం లేదు. అవి నాని వల్ల చాలా మెత్తగా ఉన్నాయి. ఉప్పు సరిపోయిందో లేదనేది కొద్దిగా నోట్లో పెట్టి చూడండి. ఉప్పు సాలుకుంటే వేసుకోండి. కారం కూడా అంతే, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. స్టవ్ పైన గుంతమనాలు పెంకు పెట్టుకొని చక్కగా నెయ్యి వేసుకోండి. దీనికి నెయ్యి చాలా టేస్ట్ని పెంచుతుందండి. ఆ నెయ్యి సువాసనతో సాయంత్రం టైంలో స్నాక్ లాగైనా, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్లో అయినా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవాలంటే గుంత పొంగనాల ప్లేటు ప్రతి ఒక్కరింట్లో కూడా ఉంచి చూడండి. ఒక హాటే కాదు, స్వీట్ కూడా చేసుకోవచ్చు. మనము కారం కారంగా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్తో స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయలు వేయకూడదు, కొత్తిమీర ఉల్లిపాయలు వేయకుండా మనం జీలకర్ర అవేమీ లేకుండా చక్కగా కొర్రలు నానబెట్టుకొని క్యారెట్ సాబ్దాన్తో బెల్లం యాడ్ చేసుకుని కూడా స్వీట్ చేసుకోవచ్చు. చాలా పెట్టాను స్వీట్ కానివ్వండి, ఇలా కారం కారంగా కానివ్వండి, చాలా టేస్ట్ ఉన్నాయి. చూసారు కదా, లోపల కూడా చక్కగా గుల్లగా కుక్ అయ్యి టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఎంత టేస్ట్ ఉన్నాయంటే మెయిన్ మనం ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలంటే ఇలా చేసుకొని చూడండి. ఇక రోజు ఇవే తింటారు, ఇక అన్నం మీద ఉండే ఉండదు, అంత టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, గుత్తు మసాలా దొండకాయ కర్రీ చేసుకుందాం. గుత్తు వంకాయలాగా నాలుగు భాగాలు ఇలా కట్ చేసి చూడండి, చాలా టేస్ట్గా గ్రేవీ చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి వేయించి కాసేపు అయిన తర్వాత ఒక కప్పుడు వరకు నువ్వులు వేసుకున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నువ్వులు తీసుకోండి, లేదంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నువ్వులు చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ దొండకాయలన్నీ కూడా వేసేసి మనకి ఎయిటీ పర్సెంట్ ఏగిపోయేటట్టు చూసుకోవాలి. బాగా ఏగిపోయిన తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లో నువ్వులు కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత లవంగా దాల్చిన చెక్క కూడా వేసుకొని రెండు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ పెద్ద సైజుది, రెండు టమాటాలు, ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగే చిక్కగా చాలా రైస్ అయినా చపాతీ అయినా పెట్టుకోవడానికి, మనం తినడానికి సాఫ్ట్గా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మనకి దొండకాయలు చూసారు కదా, మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా వేగిన తర్వాత ఇలా పోసేసుకొని ఈ రుబ్బుకున్నదంతా పోసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారము, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి మసాలా అంతా కూడా దొండకాయకి పట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఎప్పుడు దొండకాయ వేపుడు కూర కాకుండా ఇలా కూడా చేసి చూడండి. దొండకాయ పెసరపప్పు, దొండకాయ శనగపప్పు కూడా బాగుంటుంది. ఉట్టి దొండకాయ వండుకునే బాగుంటుంది. మనకి దొండకాయకి పెద్దగా పులుపు వేయవలసిన అవసరం కూడా ఉంది. మీకు ఇంకా పులుపు కావాలి అనిపిస్తే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పెరుగు ఈ టమాటా పులుపే చాలా బాగుందండి, టేస్ట్గా కమ్మగా అనిపిస్తుంది. మరి అంత పులుపు పుల్లగా ఉండకుండా చక్కగా నార్మల్గా మనకి ఏదో క్యాటరింగ్ నుంచి తెప్పించుకున్న కర్రీలాగా అనిపిస్తుంది, అంత టేస్ట్గా. స్టవ్ మీడియంలో పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కిందకి దించిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా మనకి కుక్కర్ గాలంతా వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసినట్టయితే మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి చక్కగా చూశారు కదా, ఎంతో టేస్ట్గా ఉండే గుత్తు దొండకాయ కర్రీ చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మన కుక్కర్ కూడా మాడలేదు చూసారా. గ్రేవీ ఎక్కువగా ఉంటే మందంగా మాడిపోతుంది, అడుగంటిపోతుంది అని దిగులు అవసరం లేదు. టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.